సంవత్సరాల క్రితం గుండారం నుండి కిష్టాపూర్ ఇటు బెజ్జంకి రోడ్డు మంజూరు చేయడం జరిగింది. దానిని మన నూతన ఎమ్మెల్యే కమిషన్ల సత్యనారాయణ గారు రద్దు చేయడం జరిగింది. మళ్ళీ దీనిపైన గత పర్యటనలో మేము రెండుసార్లు వినతి పత్రాలు ఇచ్చాము ఎమ్మెల్యే గారికి. సార్, ఈ రోడ్డు వల్ల చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. రాత్రి సమయంలో, ఉదయం పూట సమయంలో రైతులు పాలకు వెళ్ళే దారి మరియు రైతులు ఇళ్ళ నడిచే దారి మా గుండారం కిష్టాపూర్ రోడ్డు, ఈ బెజ్జంకి రోడ్డు. దీనికి ఏదైనా మరమ్మతు చేపట్టండి చాలాసార్లు వినతి పత్రం ఇచ్చాం. కానీ ఇంతవరకు దీన్ని మరమ్మతు కాదు కదా, ఎటువంటి పనులు చేపట్టడం లేదు. దానివల్ల ఎంతోమంది మా రైతులు ప్రమాదాలకు గురవుతున్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఎమ్మెల్యే గారు జర సోయి తెచ్చుకొని మాకు రోడ్డు మంజూరు చేయాలి, రోడ్డు శాంక్షన్ చేసి రోడ్డు వేపియాలి. అయినా మీకు మా గ్రామం మీద ఎందుకు ఇంత చిన్న చూపు మాకు అర్థం కావట్లేదు. మీ వ్యక్తిగత కక్షల కోసం మా గ్రామాన్ని ఇలా చిన్న చూపు చూడడం సరికాదు. మా గ్రామానికి మంజూరైన రోడ్లను వెంటనే వేపియాలి, నూతన రోడ్లను వేపించి, లేకపోతే రానున్న రోజుల్లో మీకు గుండారంలో తిరిగే అవకాశం లేకుండా చేస్తాం. ఎందుకంటే గతంలో చూసిర్రు, మీరు ఏదైతే హామీ ఇచ్చారో మీ ఊరికి రోడ్డు వేస్తాను, ఇది వేస్తానని మీరు ఇచ్చిన హామీ 2 ఏళ్ళు అయిపోయింది. అలాంటి ఎటువంటి హామీలు లేకుండా ఈరోజు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి గుర్తుంచుకోండి, రైతులు, మా ప్రజలు, గుండారం గ్రామ ప్రజల గురించి మీకు తెలుసు ఎలా ఉంటుందో, ఎలాంటి పోరాటాలు చేస్తారో. ఒక్కసారి దృష్టి ఉంచుకొని మా రోడ్డును మంజూరు చేయాలని హెచ్చరిస్తున్నాం.